Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ట్రంప్ ప్రపంచ దేశాల మీద అన్నిటి మీద కూడా tariffs విధించడం మనం చూస్తున్నాం సార్. దీని ప్రభావం చాలా దేశాల మీద పడడం, వాళ్ళు దీన్ని వ్యతిరేకంగా మాట్లాడడం కూడా చూస్తున్నాం. మరి ఈ సుంకాల ప్రభావం భారతదేశం పైన ఏ రకమైన ఇంపాక్ట్ చూపించే ఛాన్స్ ఉంది? మరి దీన్ని భారతదేశం అంటే ఇండియా ఏ విధంగా దీన్ని డీల్ చేస్తుంది? మరి దీనివల్ల కొన్ని లాభాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరి ఎటువంటి లాభాలు ఉన్నాయి?
యా, రెసిప్రోకల్ tariffs అనేసి ట్రంప్ మొన్న అనౌన్స్ చేశాడు. సో 10th announce చేసిన తర్వాత ఒక్కసారిగా ప్రపంచం అంతా అతలాకుతలం అయిపోయింది. అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ల దగ్గర నుంచి అన్ని రకాల స్టాక్ ఎక్స్చేంజ్లు కూడా బలహీన పడిపోయినాయి, డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. దాని తర్వాత ట్రంప్ ఏం చేశాడంటే ప్రధానంగా చైనా మీద ఎక్కువ చేశాడు. ఆయన టారిఫ్లు ఎలా చేశాడంటే, టారిఫ్లు చేయడం వెనక లాజిక్ ఆయన చెప్పేదేమో రెసిప్రకల్ tariffs అంటారు. అంటే అమెరికా నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా నుంచి ఇండియా కొన్ని దిగుమతులు చేసుకుంటుంది, అమెరికాకి ఇండియా కొన్ని ఎగుమతులు చేస్తుంది. సో యావరేజ్లో మన tariffs అమెరికా నుంచి మన దేశంకి వచ్చే tariffs గూడ్స్ మీద tariffs యావరేజ్లో 56% మనం టారిఫ్ వేస్తున్నాం, ట్యాక్స్ అనుకోవచ్చు, సుంకం అంటారు తెలుగులో, సుంకాలు వేస్తున్నాం.
ఓకే.
మన వాటి మీద యావరేజ్లో అమెరికా ఎంత వేస్తుంది? 3% వేస్తుంది. అంటే ఎంత తేడా ఉంది? 53% మనం వాళ్ళకంటే, అమెరికా కంటే మనం ఎక్కువ వేస్తున్నాం. దీని వెనక మళ్ళీ లాజిక్లు ఉన్నాయి, దీని వెనక WTO, world trade organisation, ఈ వ్యవహారాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అతను చెప్తున్నది ఏమంటే, మీరు మా గూడ్స్ మీద 56% వేస్తున్నారు కాబట్టి నేను కూడా మీ దాని మీద 56% వేస్తాను అనేది అతని లాజిక్. ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ట్రేడ్ డెఫిసిట్ అంటారు. అమెరికా నుంచి మనం ఎంత విలువైన వస్తువుల్ని, సేవల్ని మనం తీసుకుంటున్నాం, దిగుమతి చేసుకుంటున్నాం, మనం అమెరికాకి ఎంత చేస్తున్నాం, ఈ గ్యాప్ దీన్ని ట్రేడ్ డెఫిసిట్ అంటారు. ఇది కొన్ని దేశాలతో అమెరికాకి ట్రేడ్ డెఫిసిట్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చైనాతో 100 బిలియన్ల పైన ట్రేడ్ డెఫిసిట్ అమెరికాలో ఉంటుంది. అంటే అమెరికా నుంచి చైనాకు వచ్చే వాటికంటే చైనా నుంచి అమెరికాకు వచ్చే వాల్యూ ఎక్కువ అన్నమాట. సో ఈ ట్రేడ్ డెఫిసిట్ తగ్గించుకోవాలి. ట్రేడ్ డెఫిసిట్ పెరిగిపోయే కొద్దీ అమెరికాన్ ఎకనామీ దాని ఎఫెక్ట్ పడుతుంది. సో ఇలాంటి అనేక రీజన్స్తో ఆయన ఏం చేశాడంటే వివిధ దేశాల టారిఫ్స్ని పరిశీలించి బోర్డు కూడా ఆ రోజు ప్రదర్శించాడు ప్రెస్ మీట్లో, ఒక్కొక్క దేశం ఎంతెంత వేస్తున్నాయని.
అది ఇండియా కూడా చాలా ఎక్కువే వేస్తుంది. సో దాన్ని బట్టి నేను సగమే వేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇండియా 56% వేస్తే అమెరికా ఏం చేసింది, మన వస్తువు సేవల మీద అక్కడ 26% వేసింది. అంటే బేస్ లైన్ 10% పెట్టుకున్నారు. 10% అయితే అందరికి కామను. దాని తర్వాత ఎవరెవరు దీన్ని బట్టి ఈ ట్రేడ్ డెఫిసిట్ని బట్టి ట్యాక్స్లు అనేవి పెరుగుతూ వెళ్తాయన్నమాట. అలాగా మనకేం పడిందంటే 26% మనకి వేశారు. మన చైనాకి మొదట్లో 104% వేశారు, దాని తర్వాత 125% వేశారు. ప్రజెంట్ 145% ట్యాక్స్ ఉంది చైనా వస్తువుల మీద. అంటే ఒక వస్తువు 100 రూపాయలకి ఇంతకుముందు అమ్ముతుంటే ఇప్పుడు 145 రూపాయలు అదనంగా పడుతుంది, 245 రూపాయలు అవుతుంది చైనా నుంచి ఒక వస్తువు. ఫర్ ఎగ్జాంపుల్ అదేంటి వెల్లుల్లిపాయ వెళ్తుంది, కేజీ 100 రూపాయలు అనుకున్నాం. ఇప్పుడు అదే వెల్లుల్లిపాయ కేజీ ఎంత అవుతుంది అక్కడ? 245 రూపాయలు అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, చైనా నుంచి వెళ్ళే వస్తువుల భారం ఎక్కువైపోతుంది కాబట్టి చైనాకి దెబ్బ తగులుతుంది. ఇది ఆయన ట్రేడ్ ప్లాన్ అనమాట. సో నేను ముందు ఇండియాది మాట్లాడి తర్వాత మిగతా విషయాలు మాట్లాడతా. ఇండియాకి మనకి ట్రేడ్ పరిస్థితి ఏంటి? ఇండియాకి అమెరికాకి మధ్య బైలేటరల్ ట్రేడ్ అంటాం దీన్ని, ద్వైపాక్షిక వాణిజ్యం. ఈ ద్వైపాక్షిక వాణిజ్యం టోటల్ విలువ దాదాపు $200 బిలియన్. $200 బిలియన్ ఇద్దరి అంటే మన ఎక్స్పోర్ట్లు మన ఇంపోర్ట్లు కలిపి $200. ఇందులో ఇండియాకు వచ్చేవి అంటే మనం అమెరికా నుంచి దిగుమతి చేసుకునేవి 41,008 41.8 బిలియన్ డాలర్లు. మనం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేది ఎంత? 87.4 బిలియన్ డాలర్లు, 87 బిలియన్ డాలర్లు. అంటే గ్యాప్ ఎంత ఉంది? 45 బిలియన్ డాలర్లు అమెరికాకి డెఫిసిట్ అంటారు. అమెరికాకి ట్రేడ్ డెఫిసిట్ అనేది పడుతుంది ఇండియా ట్రేడ్తో. అంటే మనం ఎక్కువ ఎగుమతి చేస్తున్నాం, తక్కువ దిగుమతి చేసుకుంటున్నాం. అందుకనే మీరు కూడా మా దగ్గర నుంచి ఎక్కువ కొనండి అనేది మొన్న కూడా మోడీ కలిసినప్పుడు చెప్పాడు. కొన్ని విషయాలకు ఒప్పుకొని కూడా వచ్చాడు మోడీ. అంటే వాళ్ళ దగ్గర క్రూడ్ ఆయిల్ అలాంటివి మనం ఎక్కువ కొంటాం.
ఓకే.
అట్లాగే యుద్ధ విమానాలు F-35 ఇలాంటివి. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా నుంచి మనం ప్రధానంగా దిగుమతి చేసుకునేవి ఏవి అని కానీ చూస్తే పెట్రోలియం ఉత్పత్తులు చేసుకుంటున్నాం, రఫ్ డైమండ్లు చేసుకుంటున్నాం, లిక్విడ్ నేచురల్ గ్యాస్ LNG చేసుకుంటున్నాం, గోల్డ్ చేసుకుంటున్నాం, కోల్ చేసుకుంటున్నాం, ఏవియేషన్కి సంబంధించిన పరికరాలు మన ఎయిర్ ఫోర్స్ వాటికి సంబంధించి కొన్ని చేసుకుంటున్నాం. ఇది మనం దిగుమతి చేసుకునేవి. మనం ఏమి అమెరికాకి ఎగుమతి చేస్తున్నాం అంటే ఫార్మా ప్రోడక్ట్స్, అంటే వైద్య రంగానికి సంబంధించిన హెల్త్ సంబంధించిన ప్రోడక్ట్స్, అంటే జనరిక్ డ్రగ్స్ అలాంటివి ఏపీఐ అంటారు, అలాంటి వాటిని మనం ఎగుమతి చేస్తున్నాం. అట్లాగే పాలిష్డ్ డైమండ్స్, డైమండ్స్ని పాలిష్ చేస్తే అవి పంపిస్తున్నాం. Petroleum products, jewellery, textile, IT services, fuel, ఇవన్నీ ఇక ఎట్లాగో టెక్నికల్ సర్వీసెస్ మనం ఇస్తున్నాం, IT services, ఇవి ప్రధానంగా ఇస్తున్నాం. సో ఇప్పుడు 26% మన మీద వేశాడు. అందులో రెండు మూడు రంగాలకి ఎక్సెప్షన్ ఇచ్చాడు. ఒకటి pharma sector, essential pharma medicines మీద టారిఫ్ లేదు. అట్లాగే సెమీ కండక్టర్స్ మీద టారిఫ్ లేదు. కొన్ని ఎనర్జీకి సంబంధించిన కొన్ని గూడ్స్ మీద టారిఫ్ లేదు. ఇది కూడా నెక్స్ట్ నేను వేస్తానని చెప్తున్నాడు. సో దీంతో ఇండియన్ స్టాక్ మార్కెట్తో సహా అన్నీ పడిపోయినాయి. పడిపోయేసరికి ట్రంప్ ఏం చేశాడంటే, ట్రంప్ ఆదేశంలో కూడా పడిపోయినాయి. దాదాపు 5 ట్రిలియన్ల వర్త్ డౌన్ అయిపోయింది. దాంతో ఏం చేశాడంటే ట్రంప్ దిగొచ్చి 75 దేశాల మీద 3 నెలలు అంటే 90 రోజుల పాటు పాజ్ పెట్టాడు. ఈ tariffs నేను అమలు చేయను, ఎందుకంటే అతని భాషలో చెప్పాలంటే these countries are crawling to kiss my ass అన్నాడు. వాళ్ళు వచ్చి నన్ను అడుక్కుంటున్నారు, they are begging అని చెప్పాడు. సో ఈ దేశాలు బెగ్గింగ్ చేస్తున్నాయి కాబట్టి వీళ్ళకి కొంత టైం ఇస్తున్నా, నా కండిషన్లకు వీళ్ళు ఒప్పుకోవడానికి 3 నెలలు టైం ఇస్తున్నాను. అలాగే మనకి ఇండియాకి కూడా 3 నెలలు టైం ఇచ్చాడు. సో చైనాకు మాత్రం తగ్గించలేదు, చైనాకి ఇంకా పెంచాడు. ఎందుకు చైనాకు పెంచాడంటే, చైనా ఫస్ట్ చైనాకి అమెరికా 104% tariffs పెడితే చైనా రివర్స్లో 84% చైనా కూడా పెట్టింది. మనమేం పెట్టలే, మనం రివర్స్లో అమెరికన్ గూడ్స్కి మనం పెంచలేదు, కానీ చైనా పెంచింది, 84% పెంచింది.
ఓకే.
దాంతో ట్రంప్ కోపం వచ్చి ట్రంప్ దాన్ని 125% చేశాడు. ఇప్పుడు 145 అని ఈరోజు డిక్లేర్ చేశాడు. 145% ట్యాక్స్ చైనా మీద పడుతుంది. చైనా తగ్గట్లే. చైనా ఏం చేస్తుంది, 84% ట్యాక్స్ పెట్టిందా, ఒక 18 అమెరికన్ కంపెనీలకి రిస్ట్రిక్షన్స్ పెట్టింది. సో 18 అమెరికన్ కంపెనీలు ఇప్పుడు చైనాలో నుంచి బయటికి రావాలి, టక్కని బయటికి రావాలంటే ఇబ్బందులు ఉన్నాయి. అట్లాగే చైనా ఏం చేస్తుంది, తనకి ఇప్పుడు అమెరికాలో తన వస్తువులు కాస్ట్ పెరిగిపోయినాయి కాబట్టి వాళ్ళ దేశంలో డొమెస్టిక్ కన్జంప్షన్ని పెంచే విధంగా చర్యలు తీసుకోవడం, వాళ్ళ స్టాక్ మార్కెట్ పడిపోకుండా గవర్నమెంట్ స్టేట్ స్పాన్సర్డ్ సంస్థల దగ్గరే షేర్లు కొనిపించడం, దాని ద్వారా షేర్ మార్కెట్ని బ్యాలెన్స్ చేయడం, తర్వాత ఇతర దేశాలతో రాయబారాలు నడుపుతుంది, సౌత్ కొరియాతో, ఇండియాతో కూడా. అంటే ఇప్పుడు లేటెస్ట్ ఇదేంటంటే చైనా గూడ్స్ 5% ఇప్పటికే కంటే కూడా మేము తక్కువ ఇస్తాం అంటే వాళ్ళ యువాన్ వాళ్ళ కరెన్సీని తగ్గించింది. వాళ్ళ కరెన్సీని తగ్గించడం వల్ల వాళ్ళ ఎక్స్పోర్ట్లు తక్కువ అవుతాయి. ఇప్పుడు చైనా నుంచి ఒక ఫోన్ వస్తుంది మనకి, ఇంతకుముందు 100 రూపాయలు ఉంది, ఇప్పుడు 95 రూపాయలకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ కరెన్సీ తగ్గింది కాబట్టి మనకు తక్కువ అవుతుంది. దీనివల్ల మనం ఏం చేస్తాం, ఇప్పుడు నేను ఫోన్ కొనాలనుకుంటాను, నేను ఈ రేంజ్లో నాకు ఏది బెస్ట్ ఫోన్ అని చూస్తాను. ఇదే రెడ్మీ ఫోను నాకు 100కి 5 రూపాయలు తగ్గింది, 5%. సో నాకు ఇది బెస్ట్ కదా, 5% నాకు ఎక్స్ట్రా వస్తుందని నేను రెడ్మీ కొంటాను. అలాగా మన ఫోన్లు కావచ్చు, టీవీలు కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు మనకి చీపుగా పడే అవకాశం ఉంది. అలాగా చైనా ఏం చేస్తుందంటే తలగ్గకుండా అమెరికాని ఢీకొంటూ ఉంది. మరి అది ఏం జరుగుతుందో చూడాలి. అయితే ఇండియాకి దీనివల్ల లాభమా నష్టం అనేది ఉంది. ఇండియాకి కూడా కొన్ని విషయాల్లో ఖచ్చితంగా నష్టం. ఎందుకంటే ఆల్రెడీ మనం రొయ్యలు అక్వా పరిశ్రమ ఎంత ఘోరంగా ఉందో చూసాము. అలాగే సూరత్లో డైమండ్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు వీధుల్లోకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ శాలరీలు పడిపోయినాయి. అట్లాగే అక్వా రైతులు కూడా గోడు వెళ్ళబోస్తుంటే జగన్ పెద్ద ఎత్తున దాని మీద మాట్లాడుతుంటే చంద్రబాబు కొంత దాని మీద దృష్టి పెడుతున్నాడు. ఫస్ట్లో చంద్రబాబు నేనేం చేసేది, ట్రంప్ గారు చేసిన పని నేను చేతులు ఎత్తేసాడు. కానీ జగన్ పోరాటం వల్ల చంద్రబాబు కొంత దృష్టి పెడుతున్నాడు. అలాగా ఇండియాలో అనేక పరిశ్రమ మీద ఎఫెక్ట్ పడింది. మన ఇది కూడా మొన్న ఒక రోజు నేను ఆల్రెడీ చెప్పాను, సెకండ్లలో 20 లక్షల కోట్లు ఆవిరైపోయింది స్టాక్ మార్కెట్. కానీ ఎప్పుడైతే ట్రంప్ నిన్నగాక మొన్న పాజులో పెట్టాడో, నిన్న లీవ్ ఉంది మార్కెట్కి, మహావీర జయంతి. ఈరోజు మార్కెట్ మార్నింగ్ నుంచి చూస్తే ఆల్రెడీ నిఫ్టీ 400 పాయింట్స్ దాటింది. ఇటు సెన్సెక్స్ కూడా 1400 పాయింట్స్ పైన వెళ్తుంది. మంచి ఊపులో ఉంది ఈరోజు, అంటే ఎప్పుడైతే పాజ్ పెట్టారో. సో అదేవిధంగా మన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇతర దేశాలతో బైలేటరల్ ట్రేడ్ని పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు. మొన్ననే మన నిర్మలమ్మ లండన్ వెళ్ళింది, అక్కడ ఆల్మోస్ట్ 75% ఓకే అయిపోయింది, 95% ఓకే అయిపోయింది. ఇంకా చిన్న చిన్న విషయాలు ఉన్నాయి మనతో లండన్తో అంటే ఇంగ్లాండ్తో మన దేశానికి బైలేటరల్ ట్రేడ్ ఉంటుంది. అట్లాగే ఆస్ట్రేలియాతో బైలేటరల్ ట్రేడ్ ఉంది, ఇతర దేశాలతో బైలేటరల్ ట్రేడ్ చేసుకుంటుంది. ఆమె ఏమంటుందంటే ఇక మీదట బైలేటరల్ అనేది ముందుకు వస్తుంది, మల్టీలేటరల్ అనేది తగ్గిపోతుందని కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. అట్లాగే ఇప్పుడు అమెరికా నుంచి బయటకు వస్తాయి కొన్ని కంపెనీస్, అంటే అమెరికన్ కంపెనీస్ కూడా, సారీ చైనా నుంచి అమెరికన్ కంపెనీస్ కూడా చైనాలో ఉన్నాయి. ఆ కంపెనీస్కి చైనాలో ఉత్పత్తి చేసి పంపిస్తే అమెరికాకి 145% పడుతుంది కాబట్టి వాళ్ళు ఇండియాకు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ వియత్నాంకి, థాయిలాండ్ కొన్ని వెళ్ళాయి, ఇండియాకి కూడా వస్తాయి. అలాగా చైనా గూడ్స్ ఇండియాకి వస్తాయి, చైనా కంపెనీ అమెరికన్ కంపెనీస్ కానీ ఇతర దేశాల కంపెనీస్ చైనా నుంచి కొంత అక్కడ తగ్గించుకొని ఇండియాకి వస్తాయి. అలాగే చైనా ప్లస్ పాలసీ అంటారు, అంటే చైనా కాకుండా ఇతర దేశాలు. మంది అతిపెద్ద మార్కెట్ కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. రెండవది, మంది డొమెస్టిక్ కన్జంప్షన్ మీద డిపెండ్ అయిన మార్కెట్, మనం ఎక్స్పోర్ట్ల మీద డిపెండ్ అవ్వలేదు, డొమెస్టిక్ దీని మీద ప్రధానంగా డిపెండ్ అయినాం. పైగా మనకి ఈ ట్రేడ్ డెఫిసిట్ అనేది లేదు మనకి, ట్రేడ్ సర్ప్లస్సే ఉంది. 35% ట్రేడ్ సర్ప్లస్ మనకు ఉంది కాబట్టి మనం భయపడే పరిస్థితి లేదు. మన మోడీ గవర్నమెంట్ కూడా ఈ విషయాల్ని జాగ్రత్తగా డీల్ చేస్తుంది, అమెరికాతో కూడా ఆచితూచి వ్యవహరిస్తుంది. సో ఈ క్రైసిస్ని ఆపర్చునిటీగా ఎలా మార్చుకోవాలన్న యాంగిల్లో ఇండియన్ గవర్నమెంట్ పనిచేస్తుంది. కాబట్టి నాకు తెలిసి ఇండియన్ ఎకనామీకి ఇమీడియట్లో కొంత ఇబ్బందులు ఇయర్లో ఉండొచ్చు, కానీ ఎందుకంటే నేను అనేక ఎక్స్పర్ట్ల అభిప్రాయాలు వింటున్నాను, చదువుతున్నాను. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇయర్ ఎండ్ వరకు కూడా కొంత ఆటుపోట్లు అయితే పడి లేయడం అనేది ఉంటుంది, కానీ మనది లాంగ్ రన్లో మన ఎకనామిక్ ఏమీ డోకా లేదు. ఈ క్రైసిస్ని మనం